గుండెల మీద చెయ్యేసుకుని కామెంట్ చేయండి. ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేయమంట్లా, ఓన్లీ కామెంట్ అయితే మీరు చేయండి. ఒక పోల్ ఇది, ఒక క్విజ్ ఇది, ఒక సర్వే ఇది. మొన్న జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు న్యాయంగా జరిగాయి, అన్యాయంగా జరిగాయి, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. పులివెందుల్లో రీసెంట్గా పర్యటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనేక మంది పార్టీ శ్రేణులను కలవడం, రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓటమి గురించి మాత్రమే కాకుండా మొన్న పులివెందుల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తమ పార్టీ ఓడిపోవడం, తెలుగుదేశం పార్టీ ఎన్నడూ లేనిది అక్కడ ఘన విజయాన్ని సాధించడం, వీటన్నిటి గురించి కూడా జగన్ తన యొక్క శ్రేణులతో తన తన వాళ్ళందరితో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. అయితే బీటెక్ రవికి ఒక స్ట్రాంగ్ షాక్ ఇవ్వడానికి జగన్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీ గూండాలు స్వైర విహారం చేశారని, పోలింగ్ బూత్లను కంప్లీట్గా దోచుకున్నారని సాక్షి మీడియా కానీ, వైసీపీ అనుకూల మీడియా కానీ, వైసీపీ శ్రేణులు కానీ దారుణంగా ఆరోపణలు చేసి, అయితే దాని మీద స్పందించినటువంటి బీటెక్ రవి అంటే అప్పుడు ఏమన్నారంటే ఈ ఎన్నికలను రద్దు చేయాలి, అన్యాయంగా జరిగిందంటూ కూడా వైసీపీ అంది. దానికి స్పందించిన బీటెక్ రవి, జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి గనక రాజీనామా చేస్తే నా భార్య కూడా జెడ్పీటీసీ ఉప ఎన్నికలకి రాజీనామా చేస్తుంది, రెండు ఎన్నికలకి ఒకేసారి మీరు కేంద్ర బలగాలతో వెళ్దామని అన్నారు. అది ఏం లాజిక్కో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే పులివెందుల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు ఆ నియోజకవర్గానికి, కరెక్టే. కానీ అదే ఎన్నికల్లో కూడా రౌడీలు కానీ టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా అన్ని పార్టీలో రౌడీలు ఉంటారు. సో వైసీపీ రౌడీలు కానీ టీడీపీ రౌడీలు కానీ ఆ ఎన్నికల్లో స్వైర విహారం చేసి పోలింగ్ బూత్లు ఆక్రమించుకున్నారనే ఆరోపణలు నేను చేశారంట్ల ఆరోపణలు కానీ, లేకపోతే ఊరంతా కూడా గూండాలు ఒక పార్టీ పర్టికులర్ పార్టీ టీడీపీ వాళ్ళను వైసీపీ వాళ్ళను ఒక పార్టీకి సంబంధించిన గూండాలు విపరీతంగా తిరిగినటువంటి పరిస్థితి కానీ, ఈ ఆరోపణలు కనుక వచ్చి ఉంటే ఆయన చెప్పే లాజిక్ వర్కౌట్ అవుద్ది. అంతేగాని పులివెందులో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికలు కేంద్రంలో ఉన్న ఎంపీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికలతో జరిగాయి. అది ఎలక్షన్ కమిషన్ మొత్తం అన్నీ చూసుకుంది. కానీ ఉప ఎన్నికల విషయంలో కదా అన్యాయం జరిగిందని చెప్తుంది. దాని విషయంలో ఆయన మాట్లాడకుండా ఇట్లా అనడం అనేది చాలా అంటే లాజిక్ లేనట్టుగా అయితే నాకు అనిపించింది. సో రీసెంట్గా పులివెందుల్లోని భాకరాపురంలో క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రెండో రోజు కార్యకర్తలు, ప్రజల నేతలను అందరితో మమేకమయ్యారు. వారి బాధలు, కష్టాలు, సమస్యలు వింటూ నేనున్నాను భరోసా ఇచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు తెలుసుకుని వారి సమస్యలు ఓపికగా విని వారికి భరోసా ఇచ్చారు. వివిధ సమస్యలతో బాధపడుతున్న పలువురు జగన్ వద్ద తమ సమస్యలు విన్నవించుకున్నారు. వారి సమస్యలు ఓపికగా విని ఆయన వెంటనే స్పందించారు. వారి సమస్య పరిష్కారానికి ఏం చేయాలో పక్కనే ఉన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డికి ఆయన సూచించారు. ప్రభుత్వం నుంచి తమకి ఎలాంటి మేలు ఒక్కటి కూడా జరగలేదని వచ్చిన వారంతా తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అన్ని వర్గాల వారు వైసీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన జగన్ వారి పక్షాన నిలిచి తీరుతామన్నారు. అయితే బీటెక్ రవికి వైసీపీ తరఫు నుంచి ఒక స్ట్రాంగ్ ఛాలెంజ్ విసిరే ప్లాన్లో జగన్ ఉన్నారని, బీటెక్ రవి ఉన్న ఏరియాలోనే తన తన బల ప్రదర్శన చేయడానికి జగన్ ప్లాన్ చేస్తున్నారని, దాంతో ఇది బీటెక్ రవికి ఒక బిగ్గెస్ట్ షాకింగ్ న్యూస్గా పరిస్థితి ఉండే అవకాశం ఉందని ఆయన ఇంటి ముందే కారు దిగే ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జగన్ లాంటి మాస్ లీడర్ వస్తే జనం ఎగబడతారు. మరి ఏం జరుగుతుందని చూడాలి.